దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం పుష్కర ఘాట్ నుంచి తిరంగా యాత్ర దేశభక్తుల భారీ rally. Citizen for national security పిలుపు మేరకు బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మన పుష్కర్ ఘాట్ నుంచి తిరంగా యాత్ర మెయిన్ రోడ్డు మీదుగా కోటిపల్లి బస్టాండ్ వరకు ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు M L C Somu Veerraju, Rajahmundry city M L A Adireddy Srinivas, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినీ ఆటోగ్రాఫిక్ శాఖ మంత్రి కందుల దుర్గేష్, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజనగరం ఎమ్మెల్యే బొత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు. భారత రాకెట్లు తయారు చేయగలదా అని ఒకప్పుడు ఎద్దేవా చేశారు. ఎస్ ఫోర్ హండ్రెడ్, బ్రహ్మోస్ మన దేశ సత్తా నిరూపించాయి. ప్రధాని మోదీ ఒక తహసీల దేశానికి దిశానిర్దేశనం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు ఎక్స్ ఆర్మీ మరియు పారామిలిటరీ సభ్యులు వేల సంఖ్యలో పాల్గొన్న దేశభక్తులు, కాలేజీ ఎన్ఎస్ఎఫ్ విద్యార్థులు, మహిళలు, వివిధ సంఘాల నాయకులు మరియు కార్యకర్తలు వర్షంలో తడుస్తూనే జాతీయ జెండాతో తిరంగా యాత్రలో పాల్గొన్నారు.
నాయకులు, ఎన్సీసీ అందరూ కూడా, పెద్దలందరూ కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఎవరినైతే పిలుస్తారో వారు మాత్రమే వేదిక మీద ఉండాలి. దయచేసి మీరు అనుకోవద్దు, అన్ని తప్ప ఇంకెవరు ఉండకూడదు. దయచేసి అందరూ కూడా మీ యొక్క అందరికీ ప్రాధేయపడుతున్నాం. అందరికీ
ఆ వేదికను అందరూ ఖాళీ చేయించండి. ఎవరు పైకి రాకుండా చూడండి. దయ ఉంచి పంపించేయండి. నాగభూషణ గారు వేదికను ఖాళీ చేయించండి. అటు పక్కన ఎవరు రాకుండా చూడండి. త్వరగా వేదిక. భారత్ మాతా కీ!
కోరుతున్నాం. దయచేసి వేదిక పై ఉన్న వాళ్ళందరూ, అన్నగారు మీరు కూడా కింద దిగాలండి కిందకి ప్లీజ్.
మీద కానీ దాడి చేసినట్లయితే ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి ఒక గట్టి సందేశం మన పొరుగు దేశానికి ఉరి సంఘటనలో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ మాధ్యమంగా కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యుద్ధం కావచ్చు, ఒక గట్టి సందేశాన్ని మన పొరుగు దేశానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల మాధ్యమంగా వారు ఇవ్వడం జరిగింది. కవ్వింపు చర్యగా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పెహల్గాంలో ఇరవై ఆరుగురు అమాయకులైనటువంటి పౌరుల్ని భార్యల కళ్ళ ముందే, బిడ్డల కళ్ళ ముందే హతమార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఆడపడుచుల నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని ఉగ్రవాదులు చెరిపివేశారో దానికి నిదర్శనంగా, ప్రతీకగా నరేంద్ర మోడీ గారు ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ పేరు కూడా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి వారు పెట్టడం జరిగింది. దీనిలో ఎక్కడా కూడా భారతదేశం పుర పౌరుల్ని కానీ, పౌరులు నివసించేటువంటి నివాసాలను కానీ వారు లక్ష్యంగా చేసుకోలేదు. కేవలం ఉగ్రవాద స్థావరాల్ని వారు లక్ష్యం చేసుకుని వారు వాటిని ధ్వంసం చేసినప్పుడు పాకిస్తాన్ ఏ విధంగా మన దేశ పౌరుల్ని లక్ష్యం చేసుకుని వారు అటాక్ చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఎప్పుడైతే పుర ప్రజల మీద వారు దాడి చేశారో నరేంద్ర మోడీ గారు కూడా పాకిస్తాన్ లో ఉన్నటువంటి డిఫెన్స్ హబ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే ఆ స్థావరాలు, డిఫెన్స్ కి సంబంధించినటువంటి స్థావరాల్ని దగ్గర దగ్గర పంతొమ్మిది స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. చాలా మంది ఇంతకు ముందు ఎద్దేవా చేశారు, మేక్ ఇన్ ఇండియా అంటే అసలు ఇది జరిగే విషయమేనా, మనం బాంబులు తయారు చేయగలమా, మనం రాకెట్లు తయారు చేయగలమా అని చెప్పి ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి ఇంతకు ముందు ఉండేది. కానీ ఇవాళ ఏ విధంగా మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ మాధ్యమంగా మన దేశం మీద దాడి చేస్తూ వస్తున్న వచ్చినటువంటి రాకెట్స్ ని మనం ధ్వంసం చేశాము, అదే విధంగా మన దేశంలో తయారు చేయబడినటువంటి బ్రహ్మోస్ ని ఉపయోగించి వారి స్థావరాల్ని మనం ధ్వంసం చేశాము. మనం అందరం కూడా విన్నాము, అదే విధంగా మనం ఛానల్లో కూడా చూసినటువంటి విషయం. ఇక్కడ మనం అందరం కూడా సరిహద్దుల్లో నిలబడి మన దేశ భద్రతకి, మన దేశ సార్వభౌమత్వానికి ఒకవేళ ఇబ్బంది ఏర్పడినట్లయితే మేమున్నాము అంటూ సరిహద్దుల్లో, అదేవిధంగా పుర ప్రజలకు కనుక ఏదన్నా ఇబ్బంది వాటిల్లినట్లయితే మేము మీ సంరక్షణ కోసం మా ప్రాణాలు ఒడ్డుతాము అని చెప్పి సరిహద్దుల్లో నిలబడినటువంటి సైనికులకి ఈనాడు సంఘీభావం తెలియజేయాలని, అదేవిధంగా ప్రధాని గారు ఒక తపస్విలాగా ఇవాళ భారతదేశ సేవకి అంకితం అవుతూ మనమందరం కూడా సైనికులకి వెన్నుదన్నుగా ఉండాలి అని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఇవాళ తిరంగా యాత్రలు జరుగు జరుగుతున్నటువంటి విషయం మనమందరం కూడా ఇక్కడ గమనించాలి. మనని మాధ్యమంగా మురళీ నాయక్ సైన్యంలోకి వెళ్ళారు. పాప మురళీ నాయక్ కూడా ఇరవై నాలుగు అతి పిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ ఎంతో మంది మురళీ నాయకులు మనకు తెలియకుండా అక్కడ సరిహద్దుల్లో దేశం కోసం ప్రజల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనం వారందరికీ సంఘీభావాన్ని తెలుపుతూ వర్షం వచ్చినా సరే వర్షంలో నడుస్తూ మనం సంఘీభావం తెలియజేయాలని చెప్పి సోదర సోదరి మనందరినీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ జై హింద్.